జాగ్రత్తగా దైవవాక్యాన్ని మనం విందాం. లోకములో పోతే రానిది రెండే రెండు. ఒకటి, ప్రాణం పోతే తిరిగి రాదు, సమయం పోతే తిరిగి రాదు. ఇవి రెండు చాలా విలువైనవి, చాలా శ్రేష్టమైనవి. వీటికి విలువ కట్టి దైవ సన్నిధిలో కూర్చోవాలి. దేవుడు నీకు ఇచ్చిన సమయం చాలా విలువైనది. ఈ విలువైనటువంటి సమయములో ఒక విలువైన వాక్యాన్ని దేవుడి నీకిచ్చి ఆ వాక్యంతో నీకు ఒక విలువైన జీవితాన్ని దేవుడు ఇవ్వాలని ఎంతగానో దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని సంకల్పం మన విషయంలో ఏదైతే ఉందో అది దేవుడు జరిగించేటప్పుడు పూర్తి విధేయత చూపించడం ఎంతైనా మంచిది. దేవుడు కోరుకున్నంత పరిశుద్ధత ఇంకా సేవకునికి రాలేదు, భక్తులైనటువంటి వ్యక్తులకు ఇంకా రాలేదు. దేవుడు కోరుకున్నంత పరిశుద్ధతే మనకు కావాలి అని పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి నడిపించే ఈ సజీవమైన వాక్యాన్ని దేవుడు మనకు అందించేటప్పుడు అంతరంగముతో అందుకుని దానికి అనుగుణ్యంగా జీవించడమే మన ధర్మం. కావున ఈ సమయం చాలా జాగ్రత్తగా దైవవాక్యాన్ని వినాలి. వాక్యం జరుగుచున్నప్పుడు ఎవరైనా మీలో సేవకులైనా విశ్వాసులైన మీరైనా మధ్యలో లేచి వెళ్ళాలి అని అనుకుంటే ఇప్పుడే మీకు అవకాశం ఇస్తా, ఇప్పుడే మీరు వెళ్ళిపోవచ్చు. మధ్యలో ఎక్కడ కానీ వాక్యాన్ని, దేవుణ్ణి అవమానపరిచి వెళ్ళడం అది ఎప్పటికీ కూడా దైవ దృష్టిలో మంచిది కాదు. కావున సమయాన్ని హెచ్చిద్దాం, విలువైన వాక్యాన్ని విందాం, వాక్య ఆధారంతో బ్రతుకును విలువైనదిగా చేసుకొని వెళ్ళుదాం. దేవుడు ఆశీర్వదిస్తాడు.
పరిశుద్ధ గ్రంథం న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి పదిహేనవ వచనం వరకు మనము చూడగలిగితే, ఇక్కడ చెట్లన్నీ కూడా కలిసి తమ మీద ఒక వ్యక్తిని రాజుగా పెట్టుకోవాలని, తమ్మును పరిపాలించాలి అని చెట్లన్నీ కూడా కలిసి ఒలీవ చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ఓ ఒలీవ చెట్టు, నీవు మా మీద రాజువై ఉండి మమ్మును నీవు పరిపాలించవా అని చెట్లన్నీ కలిసి ఒలీవ చెట్టును అడగడము జరగగలిగాది. ఆ సమయములో ఒలీవ చెట్టు నాలో నుండి తీయబడినటువంటి తైలము నేను ఇవ్వకుండా మీ మీద నేను రాజునై ఉండి ఇటు అటు ఊగుతూ నేను ఉండాలా? మీ మీద నేనేమాత్రము రాజు అయి ఉండను. నా ధర్మమేదో అదే జరిగిస్తా. ఈ చెట్లన్నీ కలిసి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళడం. ఓ అంజూరపు చెట్టు, నీవు మా మీద రాజువై ఉండి మమ్మును నీవు పాలించవా? అంజూరపు చెట్టు నా మధురమైన ఫలం, నా మాధుర్యం నేను ఇవ్వక మీ మీద రాజునయ్యుండి ఇటు అటు నేనేమాత్రం ఊగను. దాని యొక్క ధర్మమేదో దానికే అది న్యాయం చేశాది, అది కూడా తృణీకరించగలిగాది. చెట్లన్నీ కలిసి ద్రాక్షవల్లి దగ్గరికి వెళ్ళాయి. ఓ ద్రాక్షవల్లి, మమ్మును నీవు పాలించగలుగుతావా? మా మీద రాజుగా నీవు ఉండగలుగుతావా? నా ద్రాక్షారసాన్ని నేనిచ్చి మనుష్యులను నేను సంతోషపెట్టక మీ మీద నేను రాజునయుండి పాలించను. అది తిరస్కరించగలిగాది. చిట్ట చివరికి ఈ చెట్లన్నీ కూడా కలిసి ఒక ముండ్ల పొద దగ్గరికి వెళ్ళి ఆ ముండ్ల పొదతో చెప్పడము జరుగుచున్నది, మా మీద నీవు రాజువై ఉండగలుగుతావా? అది ఒక్కటే అంగీకరించడం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, పరిశుద్ధ గ్రంథం చరిత్ర, పరిశుద్ధ గ్రంథం అక్షరార్థకం, పరిశుద్ధ గ్రంథం ఆత్మ సంబంధమైనది.
అని అనేక మంది వ్యక్తులు చరిత్రగా దీన్ని బోధిస్తారు. మరికొందరు దీన్ని అక్షరార్థకంగా బోధిస్తారు. పరిశుద్ధ గ్రంథం చరిత్ర కంటే, అక్షరార్థకం కంటే ఇది ఆత్మ సంబంధమైనది అన్న విషయం మరిచిపోకూడదు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా అరవై ఆరు గ్రంథ పుస్తకములతో గుప్తమై ఉన్నటువంటి ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాక్యములో కూడా ఎంతో భావగర్భితమైన పరమార్థికమైన సత్యములను దేవుడు ఇందులో గుప్తపరచగలిగాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమే మనమంటూ అందుకోగలిగితే అంతరంగానికి అగోచరంగా ఉన్న ప్రతిదీ కూడా గోచరమయ్యే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మొదట నాకు బోధిస్తాడు, ఆ మీదట మీకు బోధిస్తాడు. బోధింపబడిన వాక్యానికే విధేయత చూపించగలిగితే నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితం అసంపూర్ణతలో నుండి ఒక సంపూర్ణతలోనికి వెళ్ళటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ఇక్కడ కనిపించేటువంటి ఈ ఒలివ చెట్టు ఎందుకు తిరస్కరించాలి? అంజూరపు యొక్క చెట్టు ఎందుకు తిరస్కరించాలి? ద్రాక్షవల్లి ఎందుకు తిరస్కరించగలిగాలి? ముండ్ల పొద మాత్రమే ఎందుకు అంగీకరించగలిగాలి? ఇది మనం గ్రహించవలసిన విషయం. పరిశుద్ధ గ్రంథంలో ఇది ఒక చరిత్రగా అక్షరార్థకంగా కనిపించిన ఆత్మ సంబంధముగానే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించని ఈ ఒలివ చెట్టును మనము చూడగలిగితే ఇది మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారికి పోల్చబడినది. రెండవదిగా చూడగలిగితే ఈ ఒలివ చెట్టు జెరుబ్బాబెలుకు, ప్రధాన యాజకుడైన యెహోషువకు పోల్చబడినది. ఈ ఒలివ చెట్టును చూడగలిగితే మోషేకు, ఏలియాకు పోల్చబడినది. వాక్య ఆధారాన్ని బట్టి మనము చూడగలిగితే ఈ చెట్టు ఈ భక్తులకు పోల్చబడినట్లుగా, దేవునికి పోల్చబడినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అయితే ఈ చెట్టుకు పోల్చబడినటువంటి దేవుడైన ఈ ప్రవక్తలైన ఈ భూమి మీద వారు ఏం చేశారు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒలీవ చెట్టుకు ఆయన పోల్చబడగలిగాడు. ఒలీవ చెట్టు మొట్టమొదటగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ మనకు కనిపిస్తుంది? పరిశుద్ధ గ్రంథములో ఒలీవ చెట్టు మొట్టమొదటగా మనకెక్కడ కనిపిస్తుంది అనగా నోవాహు యొక్క కాలములో కనిపిస్తుంది.
పాపం విలయతాండవమాడగలిగాది నోవాహు కాలములో. దేవుడు సహించలేనంత పరిస్థితి ఆ రోజుల్లో. నోవాహు నూట ఇరవై సంవత్సరములు ఏకధాటిగా దిద్దుబాటుతో కూడిన బోధ చేశాడు. పరివర్తన చెందగలిగితే సరే, పరివర్తన చెందకపోతే దేవుని నుండి దిగిరావడం ఉగ్రత ఉంది. హెచ్చరిక చేశాడు. ఆ రోజుల్లో నోవాహు కాలములో నోవాహు ఒక్కడే నీతిమంతుడు అని బైబిలు చెబుతూ ఉంది. నోవాహు యొక్క నీతికి సమమైన నీతి కలిగిన వాడు నోవాహు కాలములో ఎవడైనా ఉన్నాడా అని పరీక్షించి చూడగలిగితే ఎవడూ లేడు అని బైబిలే మనకు చెప్పేస్తూ ఉంది. నోవాహు ఇక కాలములో ఒక్క మాట చెప్పాలి అంటే పాపం విలయతాండవమాడుచు ఉండగలిగాదు. ఇటువంటి పరిస్థితులలో నోవాహు వారి యొక్క మేలు కోరి, వారి బాగోగును కోరి దిద్దుబాటుతో కూడిన బోధ చేశాడు. వినగలిగిరే కాని, గ్రహించగలిగిరే కాని లోబడిన వాడు ఎవ్వడు కూడా లేకపోయాడు. ఏం కారణం? లేదు వారికి దేవుని భయం, లేదు వారికి పాప భయం. దైవ భయం, పాప భయము లేనివాడు స్వేచ్ఛగా జీవించగలుగుతాడు, స్వతంత్రంగా జీవించగలుగుతాడు. తనను ఎవ్వడు కాని ఎదురుదాడి చేసి జీవితాన్ని చక్కబెట్టేవాడు ఎవడో నాకు లేదు అని అనుకుంటూ నాకు నేనే అని విర్ర వీగుతూ అంతరంగంలో అహంకారాన్ని పెంచుకుని ఆ రోజుల్లో జీవించిన జనాంగం ఆ జనాంగం. నిర్ణయించిన కాలం పూర్తి అయిపోయా. దేవుడు నోవాహు ద్వారా నిర్మించుకున్నాడు ఓడ. ఆకాశ వాకిండ్లు తెరువబడిపోయాయి. నలభై రాత్రింబగళ్ళు వర్షం పడ్డగలిగాది. అయితే ఆ పడినటువంటి నీరు భూమి ఎంతవరకు తీసుకోవాలో తీసుకుని ఆ తర్వాత వదిలేశాది. నీటి మట్టం పెరిగిపోయాది. మనుష్యులేమి, వారికి నివాసయోగ్యంగా కట్టుకున్న గృహాలేమి, ఆ రోజుల్లో భూమి మీద మొలచిన చెట్లేమి, దేవుని వలన సృష్టించబడిన పర్వతములేమి, సమస్తము కూడా జలసమాధి అయిపోయాది. జలసమాధి అయిపోయాది. గమనించాలి. ఆ తరువాత నోవాహు భార్య, యాపేతు, షేతు, హాము భార్యలు ఎనిమిది మంది మాత్రమే నీటి పైన ఉన్నటువంటి ఓడలో ఉండిపోయారు. ప్రతి జీవిలో ఆడ మగ ఉండిపోయాది. నోవాహు, ఏదైనా నెమ్మది ఉందా?
అందరూ కూడా జలసమాధి అయిపోయారు. నోవాహు, నేను, నా భార్య, నా కుమారులు, నా కోడళ్ళు మేం బ్రతికింపబడ్డాం. ఈ అపాయము నుండి దేవుడు ఉపాయముతో ఈ యొక్క ఓడలో మమ్మల్ని భద్రపరచగలిగాడు. నోవాహు సంతోషించాడా? నోవాహు జీవితంలో సంతోషంలే. ఏ వారు చచ్చినట్లుగా నేను చావలే, వారు చచ్చారు, నన్ను బ్రతికించాడు, సంతోషించాలి. అయితే నోవాహుకు సంతోషంలే. ఎందుకులే సంతోషం? ఎంతకాలం ఈ నీటి పైభాగాన ఉండాలి? నీరు ఎప్పుడు ఇంకిపోతుంది? నేనెప్పుడు భూసంచారి కాగలుగుతా? ఎంతకాలం ఈ నీటి పైన? ఇది తన జీవితంలో పట్టుకున్న ఒక పెద్ద సమస్య. ఇది ఈ సమస్య ఒక సుడిగుండములాగా నోవాహును ఓడలో కృంగదీసేసాది. నెలల కొద్దీ నెమ్మది లేని జీవితం నోవాహుకు. ప్రభునందు ప్రియమైన వల్ల రోజులు గడిచిపోయాయి. పంపాడు కాకిని, పంపాడు పావురాన్ని. ఒకదాని తర్వాత ఒకటి పంపగా పంపబడిన పావురం ఒక్కసారిగా అది వెళ్ళి నీళ్లలో నుండి పైకి వచ్చిన ఒలీవ చెట్టు పావురమునకు కనిపించింది. వెంటనే ఈ పావురం ఆ ఒలీవ చెట్టు మీద వ్రాలి ఆ చెట్టు యొక్క కొమ్మ తుంచుకొని నోవాహు దగ్గరికి వచ్చేసాది. ఎప్పుడైతే రాగలిగాదో నోవాహు దాన్ని చూచిన వెంటనే నెమ్మది దొరికింది, సమాధానం, హృదయమంతా ఒక ప్రశాంతతతో కూడిన వాతావరణం, ఒక శాంతియుతమైనటువంటి అనుభవంలోనికి తాను రావడం జరిగిపోయాది. అంటే ఏ నీటి చేత ఏ ఒలివ చెట్టు మునిగిపోయాదో కంటికి కనబడక నెలలు గడిచిపోయిన తర్వాత నీటి మట్టం తగ్గగా ఒలీవ చెట్టు పైకి రాగా పావురము దాన్ని తీసుకుని నోవాహుకు ఇవ్వగా గ్రహించగలిగాడు నోవాహు, నీటి మట్టం తగ్గిపోతున్నది అని, నీటి మట్టం తగ్గిపోతున్నది అని. ఏ పావురం ఏ ఒలీవ చెట్టు యొక్క మొక్కను చూపించడం జరిగిపోయాదో ఎక్కడ లేని ధైర్యం, ఎక్కడ లేని ఆదరణ, ఎక్కడ లేని నెమ్మది అతని కలుగలిగాది. ఇది పరిశుద్ధ గ్రంథంలో తెలియపరిచిన విషయం. ఆదికాండం ఎనిమిది పదకొండులో అయితే ఈ నీళ్లలో నుండి పైకి వచ్చిన ఈ ఒలివ చెట్టు ఏది? ఆ చెట్టు మీద వ్రాలిన ఆ పావురము ఏది? ఇది మనం అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనాన్ని చదువుకుందాం. మత్తయి మూడు పదహారు మనం చదువుకుందాం. బైబిల్ ఈ విధంగా చెబుతూ ఉంది, యేసుక్రీస్తు బాప్తిస్మము పొందిన తరువాత నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను, ఆకాశం తెరువబడగలిగాది, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను అని మనకు వ్రాయబడి ఉంది. చూడు, అది యోర్దాను యొక్క నది, అందులో యోహాను ఉన్నాడు. బాప్తిస్మమునకు క్రీస్తు కూడా యోహాను దగ్గర ఉన్నాడు. యోహాను దగ్గర ఎప్పుడైతే క్రీస్తు బాప్తిస్మమును తీసుకున్నాడో నీళ్లలో నుండి యేసుక్రీస్తు ఒడ్డుకు వచ్చాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ పావురము వలె క్రీస్తు మీదికి దిగి వచ్చింది. నోవాహు కాలములో నీళ్లలో నుండి ఒలివ చెట్టు వచ్చాది. యోర్దాను నదిలో యేసుక్రీస్తు నీళ్లలో నుండి ఆయన ఒడ్డుకు వచ్చాడు. ఒలీవ చెట్టు ఎలా నీళ్లలో నుండి పైకి వచ్చిందో యేసుక్రీస్తు కూడా నీళ్లలో నుండి పైకి వచ్చాడు. నీళ్లలో నుండి పైకి వచ్చిన ఒలీవ చెట్టు మీద పావురము వ్రాలింది. నీళ్లలో నుండి పైకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు మీద పరిశుద్ధాత్మ పావురం వలె దిగి వచ్చారు. ప్రభునందు ప్రియమైన వల్ల, నీళ్లలో నుండి పైకొచ్చిన ఒలీవ చెట్టే నీళ్లలో నుండి పైకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు. ఇది మనం గ్రహించవలసిన విషయం. ఆ పావురం ఆ ఒలీవ యొక్క కొమ్మను తీసి ఏ విధంగా నోవాహుకు ఇచ్చి ఒక నెమ్మదిని, ఒక ధైర్యం, ఒక ఆదరణ ఇవ్వడము జరగగలిగాదో, అదే విధంగా పావురమునకు పోల్చబడిన పరిశుద్ధాత్మ ఒలీవ చెట్టుకు పోల్చబడినటువంటి యేసుక్రీస్తు మీదికి వచ్చి ఆ పరిశుద్ధాత్మే యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి చూపించింది. పావురం ఆ ఒలీవ యొక్క మొక్కను నోవాహుకు ఎలా చూపించి ధైర్యపరిచి నెమ్మదిని ఇచ్చిందో, పావురమునకు సూచనగా ఉన్న పరిశుద్ధాత్మ యేసుక్రీస్తుని కూడా లోకానికి ఇవ్వడం వాక్య భాగములో చూస్తూ ఉన్నాం. దివిని విడిచి భువికి వచ్చిన గాబ్రియేలు దూత మరియతో చెప్పిన మాట ఏంటి తెలుసా? మరియా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భమును ధరించగలుగుతావు నీవు.
పరిశుద్ధాత్మ యొక్క ప్రమేయముతో మరియా గర్భాన్ని ధరించింది. పరిశుద్ధాత్మే క్రీస్తు ప్రభువుని లోకానికి ఇవ్వగలిగారు. పరిశుద్ధాత్మ లేనిది క్రీస్తు లేడు, పావురము లేనిది ఒలీవ యొక్క మొక్క లేదు. అందుకే పరిశుద్ధాత్మ ఎప్పుడైతే క్రీస్తుని లోకానికి ఇవ్వడం జరిగిపోయాదో ఆ రోజులలో క్రీస్తు జన్మించటానికి ముందు పూర్వ దినములలో లేక జన్మించిన కాలములో చూడగలిగితే మెస్సియా కోసం కనిపెట్టుచున్నటువంటి ఇశ్రాయేలీయుల ప్రజలైన యూదా ప్రజలైన ఆ రోజున తమ మీద శత్రువులుగా లేచి నిలిచి పరిపాలించే వ్యక్తులు ఎంతగా వారిని హింసిస్తూ ఎంతగా బాధిస్తున్నారో చరిత్ర చాలా చెప్పేస్తూ ఉంటుంది. క్రీస్తు జన్మించిన కాలములో క్రీస్తు కోసం కనిపెడుచున్నటువంటి తన ప్రజలైనటువంటి వారికి నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానము లేదు. శత్రుల చేత వారి జీవితాలంతా కూడా నెమ్మదిని పోగొట్టుకుని సతమతమయ్యే పరిస్థితులు ఆ రోజుల్లో. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తుని లోకానికి ఇవ్వడం జరిగిపోయాదో, యేసుక్రీస్తు ప్రభులవారు సర్వలోకములో చెదిరి ఉన్న మనుష్యులందరికీ ఇచ్చిన ఆహ్వానం ఒక్కటే: ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా రండి నా దగ్గరికి, మీకు నేను విశ్రాంతినిస్తా, నేను మీకు విశ్రాంతినిస్తా. ఈ మాట ఎప్పుడైతే చెప్పడము జరగగలిగాదో, ఈ మాట ఎవరైతే వినగలిగారో, యేసుక్రీస్తు ఇచ్చిన ఆహ్వానాన్ని అనేక మంది వ్యక్తులు మన్నించి క్రీస్తు ద్వారా ఆకర్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ఆయన మాట్లాడగా నెమ్మది దొరికింది, ఆయన తాకగా స్వస్థత వచ్చేసారి, ఆయన అద్భుతము చేయగా మానవుని జీవితంలో ఉన్నటువంటి దుఃఖము పోయి సంతోషం రాగలిగారు. అందుకే క్రీస్తు జీవించిన కాలములో పాపము ద్వారా మానవుడు ఎప్పుడైతే నెమ్మది లేకుండా పాపము ద్వారా మనుష్యుడు పట్టబడిపోయి దాని ద్వారా తనకి వచ్చినటువంటి ఆ యొక్క దుఃఖమైన, వేదనైన, బాధైనా అది ఏదై ఉన్నప్పటికీ సరే పాపాన్ని తీసివేశాడు, పవిత్రతను ఇచ్చాడు. అప్పటి వరకు తనను పట్టుకుని పీడిస్తున్నటువంటి ప్రతి బాధ నుండి తప్పించబడిపోయి ఒక నెమ్మది కలిగిన జీవితం రాగలిగారు. వ్యాధిగ్రస్తుడు క్రీస్తు దగ్గరికి వచ్చిన, యేసుక్రీస్తు వ్యాధిగ్రస్తుని దగ్గరికి వెళ్ళినా అతని అప్పటి వరకు పట్టుకున్న వ్యాధి క్రీస్తు మూలమున వేరైపోయిన తర్వాత, కోల్పోయిన ఆరోగ్యాన్ని పొందుకున్న తర్వాత మంచి సంతోషం, మంచి ఆనందం. మరణము ద్వారా ఎడబాటైపోయినటువంటి వ్యక్తి విషయమై బ్రతుకున్న వారు ఎంతో మంది దుఃఖపడగలిగారు క్రీస్తు కాలములో. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు చచ్చిపోయిన వ్యక్తులు లేపిన వెంటనే బ్రతుకున్న తరవారున్న వారందరూ సంతోషించగలిగారు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళితే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉంటున్నాయి. క్రీస్తు వచ్చిన తర్వాతనే సర్వలోకములో చెదిరి ఉన్న మనుషులందరికీ కూడా శాంతి దొరికింది, సమాధానము దొరికింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, నోవాహు యొక్క జీవితంలో నీళ్లలో నుండి పైకొచ్చిన ఒలివ చెట్టు యొక్క మొక్క పావురము తీసుకుని వెళ్ళి నోవాహుకు ఇవ్వకపోయి ఉంటే భయపడుతూ దిగులు పడుతూ జీవితమంతా కలవరమే. ఆ పరిస్థితుల్లో నుంచి నోవాహు బయటపడగలిగాడు. నీళ్లు ఇంకిపోయాయి, భూసంచారి కాగలిగాడు. ఎంత నెమ్మదో ఈరోజు నువ్వు ఆలోచించు. యేసుక్రీస్తే నిన్ను ఆకర్షించకపోయి ఉంటే, యేసుక్రీస్తే నీకు దైవం కాకపోయి ఉండి ఉంటే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉండు, మన స్థితిగతి ఎలా ఉండు? ఆయన మనల్ని ప్రేమించాడు. ఎక్కడో సాతాను కబంధ హస్తముల చేత బంధింపబడి నెమ్మది లేకుండా బ్రతుకుచు, లోక కార్యముల చేత బంధించబడి నెమ్మది లేకుండా జీవిస్తున్నటువంటి మన జీవితాలను దేవుడు చూపి ప్రాణము పెట్టునంతగా మనను ప్రేమించి మనమున్నటువంటి దుస్థితిలో నుంచి దేవుడు మనకు విడుదల కలిగించి ఈ రోజున క్రీస్తుని నీవు కలిగి ఉన్న కారణాన్ని బట్టి ఎంత నెమ్మది, ఎంత సంతోషం, ఎంత సమాధానం, ఎంత ఆదరణ యేసు క్రీస్తు ప్రభు వలన నీవు పొందుకుని అనుభవిస్తున్నావో ఒక్కసారి నీవు ఆలోచించు. ఆ క్రీస్తే లేకపోతే నీవైనా నీ కుటుంబమైనా ఎలా ఉండేటువంటిదో. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవుని బిడలం మనం క్రీస్తు ప్రభు యొక్క మూలాన ఈ రోజు వరకు కూడా ప్రతి విషయంలో కూడా మనం క్షేమంగా ఉంటున్నాం. ఇది జీవితంలో ఎప్పుడు కూడా మనం మరిచిపోకూడదు, ఎప్పుడు మర్చిపోకూడదు. భక్తి కలిగిన బిడల జీవితాలలో ఏ సమస్యను బట్టైనా దుఃఖము బాధ అనేది వస్తే వెంటనే దైవ సన్నిధికి వెళ్ళిపోతారు, మోకాళ్ళు నేల మీద వేస్తారు. దేవా, ఈ బాధ వచ్చింది, ఈ వ్యాధి వచ్చింది, ఈ కష్టం వచ్చింది, దీన్ని భరించే శక్తి నాకే ప్రభువా. మనం అడుగుతున్న బట్టి దేవుడు వచ్చిన బాధను భరించే శక్తి దేవుడు మనకిచ్చినప్పుడు ఆయన ఇచ్చిన శక్తితో ఆ దుఃఖాన్ని జయించేస్తాం, ఆ బాధను జయించేస్తాం, ఆ వేదన జయించేస్తాం. మనను పట్టుకుని పీడిస్తూ మనల్ని ఏడిపిస్తున్నటువంటి అది ఎటువంటి సమస్య అయినా దేవుని యొక్క శక్తి నీకు లేకపోతే నిన్ను పట్టుకున్న బాధను భరించేటువంటి పరిస్థితి నీకు ఉండదు.
నిన్ను ఏడ్పించే బాధ ఎంతటిదైనా భరించే శక్తి క్రీస్తు నీకు ఇచ్చాడు కాబట్టే ఆ శక్తితో వీటన్నిటిని జయించుకుంటూ కొంత మట్టుకు నెమ్మది కలిగి బ్రతికే పరిస్థితి నీ జీవితంలో ఉన్నది. ఆలోచించు, నీ వెనుకటి దినములలో ఎంత నువ్వు దుఃఖించావు, ఎంత కృంగిపోయావు, ఎంత బాధపడ్డావు. అమ్మా, అయ్యా, నీ బాధ చూచిన అనేకులు, నిన్ను ప్రేమించిన అనేకులు ఎన్నో ఓదార్పుతో ఆదరణతో కూడిన మాటలు ఎన్ని చెప్పినా వాటి ద్వారా నీకు ఓదార్పు ఆదరణ దొరకలేదు. ఆ ఓదార్పు ఆదరణ నిజ దేవుడు లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారానే నీకు ఆ ఓదార్పు ఆదరణ దొరకగలిగాది. ఆయన లేకపోతే ఏ దుఃఖం నిన్ను పట్టుకున్నదో నీవి తనువు చాలించేంత వరకు కూడా అది నిన్ను వేధిస్తూ బాధిస్తూనే ఉండగలుగుతుంది. అయితే దేవుడు దానిలో నుంచి మనల్ని తప్పించి, విడిపించి, సంరక్షించి ఒక సమాధాన సంబంధమైన జీవిత భవిష్యత్తు దేవుడు మనకివ్వగలిగాడంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడనే మాట మరిచిపోవద్దు, మరిచిపోవద్దు. దేవుని కలిగి ఉండడమే నీ జీవితానికి అది ఒక వరం, నీ జీవితానికి అది ఒక వరం. అందుకే ఆయన లోకానికి వచ్చి దేవుని నువ్వు కలిగిన వ్యక్తివిగా ఉండటానికి దేవుడు నిన్ను సిద్ధం చేశాడు. సరికదా? రెండవదిగా పరిశుద్ధ గ్రంథం.